రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Venkatesh Official. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను హెబ్బిని అనేటటువంటి ఒక గ్రామంలో ఉన్నటువంటి నాగేష్ రెడ్డి అనేటటువంటి ఒక రైతు గారిని అయితే కలవడానికి వచ్చాను. ఈ రైతు గారు వారికి ఉన్నటువంటి 4 ఎకరాల పొలంలో అయితే బొప్పాయి సాగు చేయడం అయితే జరుగుతున్నది. మన వెనకాలంతా చూస్తున్నాము, ఇది మనము బొప్పాయి తోట. ఇది ఈ బొప్పాయి తోటలో వారికి ఉన్నటువంటి అనుభవాలను అయితే మనతో షేర్ చేసుకోవడానికి నాగేష్ రెడ్డి గారు అయితే రెడీగా ఉన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సార్, మీరు ఈ చెట్లు పెంచుకునేటప్పుడు ఫస్ట్ విత్తనాలు తెచ్చుకోవడం జరిగిందా లేకుంటే మొలకలు తెచ్చుకోవడం జరిగిందా సార్?
మొక్కలు తెచ్చిలేదమ్మా. మదనపల్లి మొక్కలు నర్సరీ దగ్గర 15 రూపాయలు ఒక మొక్క వచ్చా. ఆ మాదిరి ఒక ఎకరాకు వచ్చి 1000 మొలకలు కావాలా, 4000 మొలకలు తెచ్చినామా. ఇక్కడ 6.5కు 6.5 పెట్టినాము. సోలుకు సోలు, చెట్టుకు చెట్టు పెట్టి నాటినాము. ఇది 8 నెలలకి క్రాప్ వస్తుంది. 8 నెలలకి క్రాప్ వస్తే మళ్ళీ ఒక 8 నెలలకు వస్తుంది, కటింగ్ వస్తుంది. అన్నీ ఇంకా ఏమంతా మచ్చ ఇది వచ్చేస్తుంది, మళ్ళీ డెమాలిష్ చేసేయాలి.
సార్, ఇప్పుడు మనకి ఈ మొక్కలు తెచ్చుకోవడం ముందర ఈ చెట్టుకి చెట్టుకి దాదాపుగా ఎన్ని అడుగులు గ్యాప్ ఉంది సార్? ఇది 6.5 అడుగులు.
6.5.
దీనికి మనం ఏమైనా గోతులు లోడుకొని పెట్టాలా లేకుంటే మొలక చిన్నప్పటి నుంచే పెద్ద అవుతుందా సార్ ఇది?
లేదు లేదు, మనము సాలు మడకతో, ఈ ఎద్దుల మడకతో సాలు తోలేస్తే ఎంత ఏమిలో ఒక అర్ధడి సాలు అక్కడ తోలేస్తాము, దాంట్లో నాటుకుంటా పోతాము.
ఎంత లోతు లోడుకోవాలి సార్ అది? ఒక అర్ధ.
మళ్ళీ 3 నెలల తర్వాత పూత పిండి స్టేజ్లో బెడ్ కొట్టి పోస్తాము, శనగపొరతో
అంటే చెట్టుకి మొదలుకి బలంగా
బలంగా తిప్పేరు వేస్తాము. తిప్పేరు వేసి దాన్ని మూసి పెడతాము ఈ బెడ్ మొన్నెత్తి. అప్పుడు ఇది కొంచెం హైట్గా వస్తుంది, మొదలకు సపోర్ట్గా ఉంటుంది.
ఈ విధంగా చేయడం వల్ల మాను యొక్క మొదలు సపోర్ట్గా ఉంటుంది, పైన వచ్చే కాయలు బరువు లేకుండా కింద మొదలు స్ట్రాంగ్గా ఉంటుందని చేయడం జరుగుతుంది.
సపోర్ట్గా మొదలు స్ట్రాంగ్గా ఉంటుంది. అవును,
సార్, మీకు ఫస్ట్ ఖాతా ఎప్పుడైతే రావడం జరిగింది ఇది?
ఇది జూన్ 1కి వచ్చింది.
ఎంత మటకంలో దిగుబడి వచ్చింది సార్ ఇది?
ఇది 10.5 టన్ను కోసింది ఫస్ట్ క్రాప్. ఢిల్లీకి కాసిం అని చెప్పి ఒక ముస్లిం అతను వాళ్ళు ఆ లారీలో సాగిస్తారు. మేము ఇక్కడ 11 రూపాయలతో ఇచ్చేసినాము. టన్ను ఇది 10.5 టన్ను అయింది. 1,10,000 ఏమో వచ్చింది ఫస్ట్ కటింగ్కి.
1,10,000. సార్, ఇప్పుడు మనం ఒక ఎకరం పొలంలో అయితే ఈ మొలకలు పెంచుకోవాలంటే ఎన్ని మొలకలు పడతాయి సార్ ఒక ఎకరానికి?
1000 మొలకలు పడతాయి.
ఒక ఎకరాకి 1000 మొలకలు.
1000 మొలకలు
అంటే ఒక మొలక కాస్ట్ ఎంత సార్ ఇది?
15 రూపాయలు
15 రూపాయలు. అంటే 1000 ఇంటూ 15,000 రూపాయలు ఒక ఎకరాకి మొలకలకి ఖర్చు అవుతుంది.
ఎకరాకు మొలకలకు అయింది.
అంటే దాదాపుగా మీకున్నటువంటి 4 ఎకరాలకి ఎన్ని వేలు మొలకలు నాటారు సార్ మీరు?
4,000
4,000 మొలకలు నాటారు. ఆ లెక్కను తీసుకుంటే సార్కి 60,000 రూపాయలు ఖాళీ మొలకలకు మాత్రమే అయింది కదండి సార్.
60 ఖర్చు అయింది.
నెక్స్ట్ అదేవిధంగా భూమిని దుక్కి చేసుకోవడానికి ఎంత మడం ఖర్చు అయింది సార్ మీకు?
దుక్కి చేసేది అది ఒక 20,000 అవుతుంది.
20,000. అంటే మొలకలకి 60,000 రూపాయలు అయింది. భూమిని దుక్కు చేసుకోవడానికి ఒక 20,000 రూపాయలు ఎక్స్ట్రా అయింది.
దిబ్బెరువు 20 లోడ్లు తోలినాము.
దిబ్బరి ఎన్ని లోడ్లు తోలారు సార్?
ఒక లోడ్ వచ్చి 3,000 రూపాయలు స్పాట్కి వచ్చాక.
ఓకే. దిబ్బ ఎరువు ఒక లోడు 3,000 రూపాయలు. ఒక ఎకరాకి ఎన్ని లోడ్లు తోలుతారు సార్?
ఒక ఎకరాకు వచ్చే 5 నుంచి 6 లోడ్లు.
5 నుంచి 6 లోడ్లు అంటే దాదాపుగా ఒక 20 లోడ్లు పైన తోలింటారు.
20 లోడ్లు,
20 లోడ్లు 2 × 3 వేసుకున్నా అదొక 60,000 ఉంటుంది.
60,000.
దాదాపుగా ఇప్పటికీ మనకి 1,40,000 పైన దాటింది. నెక్స్ట్ ఇంకా ఏమేమి ఖర్చు పెట్టారు సార్ ఈ పంట కోసం?
దీన్ని సాలు తీసేది, ఇదే బెడ్ వేసేదానికి, దానికి ఒక 25,000.
దానికి ఒక 25,000. ఓకే.
మళ్ళీ మందులు స్ప్రే చేస్తూ ఉండాల.
ఏం మందులు వాడతారు సార్ మీరు వీటికి?
గంధర్ము, యాప నూనె, సర్పు, షాంపులు ఇవంతా వాడతాము. ఈ బూస్కి వచ్చేసి వేరే ఇమిడా ఇట్లా ఏమన్నా ఈ వాడతాము.
ఓకే సరే. తరచుగా ఈ పంటలో కూడా వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి సార్?
వస్తాయి. ఇది దీనికి వైరస్ అనేది చాలా పెద్దది వచ్చింది.
ఓకే.
ఆ వైరస్ రాకుంటే మంచి క్రాపు.
ఏం వైరస్ వస్తుంది సార్ ఇది?
అది ఆకలంతా ఒకతర ముడుచుకునేసి బింగ ఆకలి అయితే కాయ సైజు రాదు అప్పుడు. దాని నుంచి అది వైరస్ అనేది వస్తుంది.
సార్ ప్రజెంట్ మార్కెట్లో అయితే ఒక కేజీ కాయ రేటు ఏ విధంగా ఉంది సార్ ఇది?
మార్కెట్లో ఇప్పుడు 40 రూపాయలు ఉంది. మా దగ్గర ఈడ తీసుకుపోయేది 15 రూపాయలు కేజీ.
సార్ మీరు ఈ నాటారు కదా, ఇది హైబ్రిడ్ మొక్క, నాటి మొక్క సార్ ఇది?
ఇది red lady.
Red lady అంటే దీంట్లో కూడా రకాల జాతులు ఉన్నాయి సార్?
Red lady దీనికి ఉన్నాయి.
ఓకే.
G15 అని వచ్చింది కొత్తగా. దానికేమో కొంచెం వైరస్ తక్కువ అంట. అది ముందరకు అది నాటాలనుకుంటాను.
ఓకే. ఇప్పుడు అన్నగారు ఏం చెప్తున్నారంటే ఈ పంటకి కొంచెం వైరస్ ఎక్కువ ఉంది, ఇంకా అదే G15 అనేటువంటి కొత్త రకం పంట కూడా వచ్చింది, దాన్ని ఒకసారి ట్రై చేద్దామని చెప్తున్నారు. సార్ ఎన్ని ఖాతాలు అయితే ఇప్పుడు కాసింది సార్ ఈ పంట?
ఇప్పుడు ఒక 5 కటింగ్లు అయింది. ఫస్ట్ కటింగ్కి 10.5 టన్నులు వచ్చింది, మళ్ళీ 7.5 వచ్చింది, మళ్ళీ 8 వచ్చింది, మొన్న వచ్చి 6 టన్నులు వచ్చింది. ఇంకా ఒక 4 నెలలు 5 నెలలు దొరుకుతాయి. దాదాపు ఒక 10 నుంచి 15 లక్షలు రావచ్చు.
సార్ ఇప్పుడు మనము ఈ పంటలో పాలు గీస్తారు అని చెప్తారు, అది ఏ విధంగా సార్ అది?
అదంతా కాయ అయిపోనిచ్చి లాస్ట్ ఎండింగ్ స్టేజ్లో పాలు గీసి దాంట్లో కూడా డబ్బులు వస్తాయి.
ఆ పాలు మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్ అది?
పాలు వాళ్ళు వచ్చి దీనికి ఏమో మెడిసిన్స్కి ఎత్తుకుపోతారండి.
అంటే చెట్ల నుంచి వాళ్ళు గీసుకొని ఆ కారినటువంటి పాలని వాళ్ళు సేకరించి ఎత్తుకోపోవడం జరుగుతుంది.
గీసుకొని మెడిసిన్స్కి పాలని ఎత్తుకొని పోవాలి,
అంటే వాళ్ళు కాయలతో కాకుండా చెట్టు పాలు కూడా తీసుకెళ్ళిపోతారు.
ఎత్తుకుపోతారు. ఇంకా కొందరు వచ్చి ఈ బయట వాళ్ళు ఈ ఆకులు పెరుక్కొనేమో ఇది డెంగ్యూ జ్వరము, దానికి మేలు మిక్సీకి వేసి తాగేకి ఆకులంతా ఎత్తుకుపోతారు. ఈ కాయలు తింటారు, జ్వరాలకి మంచిది, ప్లేట్లెట్స్ ఎక్కుతుంది. దాని నుంచి నానా సౌకర్యాలు ఉన్నాయి. పప్పాయి ప్రతి ఒక్కరు తింటారు, తీసుకొని పోతారు.
సార్ ఇక్కడ మనం చూస్తున్నాము, మన వెనకాల అయితే ఆల్మోస్ట్ ఒక చెట్టుకి దగ్గర దగ్గరగా 100 కాయలకు పైన కాసింది. ఈ విధంగా అయితే మనకి క్రాప్ రావడానికి మంచి దిగుబడి అని చెప్పొచ్చు ఇది. ఈ విధంగా క్రాప్ రావడానికి మీకు ఈ యొక్క బొప్పాయి పంటలో ఉన్నటువంటి అనుభవాలను తెలియజేయండి సార్.
అనుభవం అంటే ఇవి ఈ గవర్నమెంట్ ఎరువులు అవి ఇవి ఉంటాయి చూడి, అవి లేకుండా మన నాటి ఎరువులే దిబ్బెరువులు, మన్ను ఇట్లావే వేసుకొని చేస్తే బాగా క్రాప్ వస్తుంది. కాంప్లెక్స్లు ఎరువులు, యూరియాలు అంతా వేయకూడదు. ఈ దిబ్బెరువులు మన్నుతోనే చేసి బాగా చేసి గంజరము మెడిసిన్స్ స్ప్రే చేసేది కూడా గంజరము యాపలు ఇట్లా అట్లా చేస్తే
అది ఏ విధంగా సార్ మిక్స్ చేసుకోవాలి గంజరము వేప నూనె అంతే?
ఒక ఈ డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ముకి వచ్చి 2 లీటర్ల గంజరము, 1 లీటరు వేప నూనె వేసుకొని దాంట్లోకి కలిసేదానికి ఏమన్నా షాంపూలో ఏమన్నా కొంచెం ఒక 10-20 వేసుకొని బాగా కలిసిపోతుంది. స్ప్రే చేయొచ్చు,
స్ప్రే చేస్తే మనకి ఎటువంటి కెమికల్స్ అవసరం లేదు, ఆర్గానిక్గా చేసేటటువంటి పంట ఇది.
అవసరం లేదు చేసే.
సో ఇంతటి దిగుబడి వెనకాల చూడొచ్చు, ఒక చెట్టుకి ఇన్ని కాయలు అయితే మంచి దిగుబడి ఇది. అదేవిధంగా సార్ ఇప్పుడు మనకున్నటువంటి ఈ తోట ఎన్ని నెలల పంట సార్ ఇది?
ఇది వచ్చి 8 నెలలకి క్రాప్ స్టార్ట్ అవుతుంది. కటింగ్ నాటినప్పటి నుంచి 8 నెలలు కటింగ్ స్టార్ట్ అవుతుంది.
అంటే మనము మొక్క నాటినప్పటి నుంచి 8 నెలలకి కటింగ్ స్టార్ట్ అవుతుంది.
మళ్ళీ ఒక 8-9 నెలలు చిక్కుతానే ఉంటుంది, కటింగ్ ఉంటుంది.
అంటే ఆల్మోస్ట్ ఒక సంవత్సరం వరకు ఉంటుంది. అంటే ఒక 7-8 ఖాతాల వరకు ఉంటుందా సార్? బాగా
7-8 కాదు, ఒక 10 కోతల వరకు ఉంటుంది.
10 కోతల వరకు కూడా బాగుంటుంది. 10 కోతల తర్వాత అయితే చెట్టుకున్నటువంటి పాలు కూడా గీసేస్తారు.
తీసేస్తారు.
ఇందులో ఈ కటింగ్లో ఫేమస్ వచ్చేసి ఢిల్లీ కటింగ్ వారు.
ఢిల్లీ కటింగ్ ఫస్ట్ బాగుంటే వాళ్ళకి కేజీ కాయ ఉండాల, 3/4 కేజీకి పైన కేజీ కాయ, 1.5 కేజీ 2 కేజీలు ఉండలే, ఆ మాదిరి ఉండే కాయలు వాళ్ళు ఎత్తుకుపోతారు. కేజీకి తక్కువ వచ్చేస్తే కాయలు మళ్ళీ ఢిల్లీ కటింగ్ ఎత్తురు, మళ్ళీ లోకల్కి ఇవ్వాలి, బెంగళూరు, మెడ్రాసు, దీనికి వికోట, అక్కడ ఇక్కడ లోకల్ మార్కెట్
మార్కెట్కి వేయడం జరుగుతుంది. లోకల్ మార్కెట్కి అయితే వేసేస్తారు.
వేస్తారు,
అంటే ఒక కేజీకి పైన ఉంటే ఢిల్లీ కటింగ్ వల్ల అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది.
కోస్తారు.
సార్ ఇప్పుడు ఈ కాయలు అన్నీ అయిపోయిన తర్వాత మనం పాలు గీసుకోవడానికి ఎవరికి చెప్పాలి?
వాళ్ళే వస్తారు.
వాళ్ళే వస్తారు.
ఈడ అయిపోయింది దీని తోటలో చూస్తూ ఉంటారు వాళ్ళు. ఈడ ఈ వచ్చిండే వాళ్ళు కటింగ్లు చేసిండే వాళ్ళు చెప్పింటారు వాళ్ళకి, ఇట్లా తోట అవుతుంది చూడండి అని. వాళ్ళే వచ్చి అడుగుతారు. అప్పుడు మనం ఎంత వస్తే అంత దీన్ని ఏమన్నా మళ్ళీ దున్ని ఇదంతా కటింగ్ చేసి కటావ్ చేసేదానికి కనుక ఖర్చులకు వస్తుంది ఇచ్చేస్తాం. వాళ్ళు గీసేయని ఇచ్చే మళ్ళీ మేము ట్రాక్టర్తో కట్టరాసేసి మళ్ళీ దున్నేసి మళ్ళీ వేరే ఏమన్నా సాగు చేస్తాం.
సార్ ఇప్పుడు మీరు ఈ బొప్పాయి సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు సార్?
ఇది సుమారు ఒక 7-8 సంవత్సరాలు ఇంకా చేస్తా ఉన్నాం.
7-8 సంవత్సరాల నుంచి మీరు బొప్పాయి సాగే చేస్తున్నారు.
చేస్తాడు వేరేది చేస్తాము, టమాటాను ఇది చేస్తా ఉన్నాం,
ఓకే. ఓకే. టమోటా కూడా ఆల్రెడీ చేసినారు సార్ మీరు?
దండిగా చేసినాం.
టమోటా సాగు ఇప్పుడు ప్రజెంట్ ఉందా లేకుంటే నిలిపేసాం?
లేదు లేదు అయిపోయింది ఇప్పుడు లేదు.
ఓకే. మీరు టమోటా సాగు ఈ ఎగ్జాంపుల్ అగ్రికల్చర్ పంటలు స్టాప్ చేసేసి మీరు ఫ్రూట్స్కి వచ్చేసినారు. అందులో ఏమైనా కారణం ఉందా?
ఏమి లేదు, లేబర్స్ ప్రాబ్లం ఉంది. అది ప్రతిదినము మొలక పెట్టినాటి ప్రతిదినము లేబర్స్ ఉండాలా. ఈ లేబర్స్ ఒకనాడు దొరుకుతారు, ఒకనాడు దొరకరు. ఈ తీగ కనుక కట్టేది లేట్ అయితే తీగలంతా పడిపోతాయి. దాని నుంచి ఇదైతే ఫస్ట్లో కొంచెము అంతా బండవాళం కొంచెము వేసేస్తే ఏమంటే దీనికి అంత లేబర్ ప్రాబ్లం ఉండేది. వాళ్ళే వస్తారు, వాళ్ళే లేబర్ని పిలుచుకొస్తారు, కటింగ్ చేస్తారు, వాళ్ళే లోడ్కి వేసుకుంటారు, పోతారు. మనకి టన్నుకి 50 కేజీలు లెస్ చేస్తారు దానికి లేబర్స్ దిగిన. పోనీలే అని చెప్పి ఫ్రీగా ఉంటుందని మేము ముగ్గురే ఉండేది.
సార్ మీరు ఈ మొలకలు నాటినప్పటి నుంచి కూడా ప్రతిరోజు డైలీ కంటిన్యూస్గా వాటర్ పెట్టడం జరుగుతుందా లేకుంటే డే బై డే ఏమైనా గ్యాప్ ఇచ్చి పెట్టడం జరుగుతుందా సార్?
3 నెలల వరకు అర్ధ అర్ధ గంట వదలాలి అంతే. జాస్తి తేమైతే ఇది మొలకలు కుళ్ళి చచ్చిపోతాయి. ఏర్లు చాలా స్మూత్.
3 నెలల తర్వాత 2 అవర్లు 2 అవర్లు ఇస్తాం. క్రాప్ వచ్చేసి 6 నెలల తర్వాత దినం ఒక 4 అవర్లు 5 అవర్లు ఇస్తాం దినాన్ని.
అంటే 3 నెలల లోపల
ఒక అర్ధ అర్ధ గంట ఇడల్లా, ఇడల్లా.
అర్ధ అర్ధ గంట మాత్రమే ఎడాల. ఇది గమనించవలసిన విషయం రైతులు, ఎందుకంటే మొక్క అనేది కుళ్ళిపోతుందంట. తర్వాత
తర్వాత ఒక గంట ఇస్తాము
తర్వాత ఒక గంట సేపు అంటే కొంచెం ఎక్స్టెన్షన్ చేసినారు.
నెక్స్ట్. మళ్ళీ 6 నెలలు అయిపోయి క్రాప్ ఫుల్గా దిగేసిందిరంటే మళ్ళీ నువ్వు ఎంతన్నా నీళ్ళు ఇడి ఏం కాదు, ఎక్కువ నీళ్ళు.
మళ్ళీ ఎక్కువ నీళ్ళు వదులుకోవచ్చు. ఇది గమనించాల్సినటువంటి విషయము ప్రతిరోజు కూడా రైతులు. అలాగే బొప్పాయి సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా మన నాగేష్ రెడ్డి అన్న గారు చెప్పినటువంటి సలహాలు సూచనలు అన్నీ కూడా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా బొప్పాయి పంటలో డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మన నాగేష్ రెడ్డి అన్న గారి నంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, వారు మీకు సమాధానాలు కూడా చెప్తారు. అలాగే ఈరోజు మనకి ఈ బొప్పాయి తోటకు సంబంధించినటువంటి సమాచారాన్ని అంతా మన సబ్స్క్రైబర్లకి, మన రైతన్నలందరికీ షేర్ చేసినందుకు నాగేష్ రెడ్డి అన్న గారికి మన యొక్క సబ్స్క్రైబర్ల తరపున thanks అన్న, ధన్యవాదములు.
ధన్యవాదాలు.